ఇదిగంట గిరంటే కాదట, యాదగిరంట. యాదవన్నారు ఎదవా. ఇదిగో సుబ్బారావు, వస్తున్నాను ఉండవా.
కూర్చో. ఏం తాగుతావు? Horlicks, Boost, Bournvita?
నాకేమొద్దు.
మరేం కావాలి? Vodka, gin, brandy, whisky?
మందు పేర్లు బాగానే చెప్తుంది, ఇది పెద్ద తాగుబోతు అనుకుంటా.
మందు పేర్లు బాగానే చెప్తుంది, ఇది పెద్ద తాగుబోతు అనుకుంటున్నావు కదూ?
అబే అదే లేదండి,
సర్లే టీ చెప్పు.
నా దగ్గర డబ్బులు లేవండి.
మరి ఆ ప్యాంట్ షర్ట్కి పాకెట్లెందుకు? Cloth waste. వేటన్ బిలో.
వెయిటర్
జాగ్రత్తమ్మా, నాలికుడి కింద పడిపోగలదు. నాకే వినపడలేదు, వాడికే వినిపించుంటుంది.
వెయిటర్ ఒక 1/2 టీ.
ఏంటి 1/2నా? తాగడానికా, చేతులు పోసుకుని నాకడానికా?
నేను నా ఫ్రెండ్స్ అలాగే తాగుతాం.
ఇది రోడ్డు పక్కనున్న 4 చక్రాల బండి అనుకున్నావా? వెయిటా 2 టీ. అన్నట్టు అడగడం మర్చిపోయాను, నీ పేరేంటమ్మా?
చాణక్య.
చాణక్య. అదేదో మహేంద్ర సింగ్ ధోని అన్నట్టు చెప్పావు. నీ పేరు నాకు నచ్చలేదమ్మా, మార్చేద్దాం.
ఏంటి మార్చేస్తారా? ఇది నా పేరు, మార్చాక మీకు లేదు.
ఆహా, బండి కొట్టేసే హక్కుందేమో.
బండి దొరకని నీ బెండు తీస్తాను.
ఏంటి బండి దొరకని దీన్ని బెండు తెద్దాంలే అనుకుంటున్నావు కదూ? షాక్ అయింది చాలు గాని ముందు టీ తాగు. అమ్మాయిలు బాగున్నారు కదూ? అవును, నువ్వు అమ్మాయిని టీస్ చేస్తావా?
అక్క చెల్లున్నోడు ఎవడో అమ్మాయిని టీజ్ చేయడు.
ఏ ఇడియట్! ఏ
ఏరా కళ్ళు కనపట్లేదా?
సారీ బాస్, చూసుకోలేదు.
బయట ఆడాల మీద పడే ముందు మీ ఇంట్లో ఉన్న ఆడాలు గుర్తెచ్చుకుంటారా. చల్.
Thanks అండి. ఏయ్, నాకు డాష్ ఇస్తే ఏమనలేదు కానీ ఆ అమ్మాయికి డాష్ ఇస్తే సీరియస్ అవుతావా?
అంటే పాపం తను మంచి అమ్మాయిలా ఉందండి. Ice cream.
అరే తాళమేలయా? ఆఫీస్కి వెళ్ళినప్పుడు మర్చిపోయి ఉంటా. ఏంటో మధ్య మత మార్పు ఎక్కువైపోతుంది. మందేంటి మల్లెపూల వాసన వస్తుంది. ఎవరు నువ్వు? అదేంటి నడుము నక్లెస్ రోడ్ల వంపులు తిరుగుంది. ఎవరు కావాలి నీకు?
నువ్వే కావాలి.
నేనా? ఎందుకు?
కాపురం చేద్దామని.
కాపురం చేయడానిక? నేను కాపురం చేయా, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తా, పైన పైన టైపింగే.
కొట్టి కాపడం పెడతాను.
కొట్టి కాపురం పెడతావా?
మరి పెళ్ళాన్ని పట్టుకుని ఎవరు నువ్వంటే ఏం చేస్తారు?
పెళ్లిగా నాకు పెళ్ళ మీద వస్తాయి.
ఇదిగో మీరు కట్టిన తాళి. దీని చూసేనే నేనెవరో గుర్తు రావట్లేదా?
ఎవడు కట్టినా తాళి ఇట్లే ఉంటది. ఒకటి కడితే పొడుగు, ఒకటి కడితే పొట్టిగా ఉంటది.
అమ్మో అమ్మో అమ్మో, నా మొగుడు నాకు అన్యాయం చేసేస్తున్నాడు.
ఏయ్ ఏంటా న్యూసెన్స్?
ఎవడీడు?
ఏమ్మా నువ్వెప్పుడొచ్చా? నీ మొగుడు మీద కోపం తగ్గిపోయిందా?
చూడండి బాబాయ్ గారు, నేను ఈయన భార్యని కాదంటున్నాడు.
ఏమయ్యా పెళ్ళాన్ని కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నావా?
నాకెప్పుడు పెళ్లి జరిగింది?
ఏయ్ ఏం మాడుతున్నావయ్యా? బ్యాచర్లకి ఇల్లు ఇవ్వనంటే పెళ్ళైందని పెళ్ళాన్ని తీసుకొచ్చి పెళ్లి రోజు పాయసం ఇచ్చి పిల్లోడు పుట్టాడని చాక్లెట్ ఇచ్చి ఇప్పుడేమో అసలు పెళ్ళే కాలేదంటున్నావేటయ్యా?
నాకు తెలియకుంటే ఇన్ని జరిగినాయా?
ఆ జరిగిపోయి ఆ జరిగినాయ్యా.
ఇట్లా కూడా జరుగుతా? రాజా ఎక్కడే రాజా? రాజా మనకు పిల్ల ముందు రాజా.
కష్టపడి ఆడికి పెళ్ళంగా సెటప్ చేశా. చెడగొట్టకుండా చిల్లర బాగా రాబట్టు. ఆడి మతి మరిపే మనకు మినీ బ్యాంక్. ఏంటి గ్లామర్ బాగా పెంచినట్టున్నావు, ఇదే మెయింటైన్ చేయి. Take care.
తినిరా.
తెలుగు క్యాలెండర్ పట్టరామ్మా.
ఈ రోజు చాలా మంచి రోజు అంకుల్, అన్నీ చూసుకునే వచ్చాను.
మొన్న వచ్చావుగా.
సింగిల్ గా రావడం ఇదే ఫస్ట్ టైం కదా అంకుల్. ఇదిగోండి recharge card, 1000 full talk time, 1000 SMS free. మీరు ఆఫర్ల ఫేవరెట్ అట కదా, జానకి చెప్పాడు. స్మెల్ అదిరింది. ఆంటీ కిచెన్ లో ఉందా? ఆకలి కేకలు పెట్టేస్తుంది. ఒకసారి టేస్ట్ చూడొచ్చా ఆంటీ?
అయ్యో దాందే ఉందమ్మా, తప్పకుండా.
Thanks aunty. అన్నట్టు మర్చిపోయాను, మా అమ్మ వంట తినలేక చస్తున్నాను. నువ్వెప్పుడు వస్తావో ఎప్పుడు వండి పెడతావో అని మీ అబ్బాయి ఎన్నిసార్లు అన్నాడో.
అన్నాడా? అంటాడు, అనే ఉంటాడు. నువ్వు కూడా ఒకసారి టేస్ట్ చూసి మా వంట ఎలా ఉందో చెప్పమ్మా.
అలాగే ఆంటీ. అవును అక్కేది?
బెడ్రూమ్లో ఉందమ్మా.
ఒక్క నిమిషం. హాయ్. అయ్యో అక్క, ఏంటి తయారవడం? నువ్వు నాతో రా, నిన్ను ఎలా తయారు చేస్తానంటే నువ్వే షాక్ అయిపోతావు. ఎక్కడికి? వావ్, ఎంత అందంగా ఉన్నావో తెలుసా? ఇప్పుడు కనుక బావగారు చూస్తే ఆఫీస్ కి లీవ్ పెట్టేస్తారు.
బండి కొట్టేసింది నువ్వా? రిచ్ డ్రెస్ వేసుకుని రొచ్చు పని చేస్తావే. అమ్మమ్మమ్మమ్మమ్మ, సింపతి ఫేస్ పెట్టుకుని కొంపలంటించే రకం అన్నమాట. అయిపోయావే ఈ రోజు, నువ్వు అయిపోయావు.
అయ్య బాబాయ్, నన్ను వదిలేయండి, నాకేం తెలియదండి.
అయ్యో నీకేం తెలీదమ్మా, దొంగతనాలు చేయడం తప్ప. ఆగమ్మా చెప్తా.
ఇదేంటి, నేను చేస్తేనే తిట్టుకునేవాడు తను చేస్తున్నాడేంటి?
హలో, బండి దొరికేసి మీరు బయలుదేరొచ్చేయండి.
కొంపతీసి దొరికేసిందా? బండి దొరికిందా?
అవును, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
ఇప్పుడే ఆఫీస్ నుంచి బయలుదేరాను.
ఆహా, మీరు సాయిబాబా టెంపుల్కి వచ్చేయండి.
సరే సరే సరే.
ఓకే పద, సాయిబాబా టెంపుల్. వచ్చావా? రా. బండితో వస్తాను, అది కూడా ఈ వీడి గారితో వస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. బండ బండ నన్ను ఎత్తి మీద గుదిబండిలా కూర్చున్నావు. ఇంతకీ నీ బండి కొట్టేసింది ఎవరో కాదు, నీ ఫ్రెండే. ఏంటి షాక్ అవుతున్నావా? నీ ఫ్రెండ్కి ఎంజాయ్మెంట్లు ఎక్కువైపోయి సంపాదిస్తుంది చాలక దొంగతనాలు దొంగతనాలు చేస్తుంది. అయినా ఆ రోజు నేను పార్క్ లో చూసినప్పుడే నాకు డౌట్ వచ్చిందే, నువ్వు పెద్ద డెకాయిట్ అని. అమ్మా, పట్ట పగలు రద్దీ సెంటర్లో నువ్వు బండి కొట్టేసావంటే నువ్వు మామూలు దొంగ కాదే.
నేను దొంగను కాదు.
ఆహా కాదా? మరి నా దగ్గర ఉండాల్సిన బండి నీ దగ్గరికి ఎలా వచ్చిందమ్మా? నువ్వు చేసిన పనికి నీ ఫ్రెండ్ పెట్టిన టార్చర్ థర్డ్ డిగ్రీ రేంజ్ లో ఉంది. 100 100 అని నరకం నరకం చూపించావు కదే. అంత నీ వల్లేనే. నిన్ను మామూలుగా వదలనే. ఇప్పుడు చేస్తానే 100కి.
ఆగు! ఆ బండి దొంగతనం చేయమని చెప్పింది నేనే.
నాకు బండి ఇచ్చినట్టే ఇచ్చి దాన్ని కొట్టేసి నన్ను కుక్కలని నీ వెంట తెప్పించుకున్నావు. మా ఇంటికి వచ్చి మా ఇంట్లో వాళ్ళ ముందు నేను నీ లవర్నని చెప్పి మా ఫ్యామిలీ మెంబర్స్ ముందే నన్ను ఎదవం చేసావు. రెస్టారెంట్లకి పార్కులకని ప్రతి అడ్డమైన చోటుకి తెప్పించుకున్నావు. అసలు నువ్వు ఆడదానివేనా? ఎందుకు చేసావు ఇదంతా? నిన్నే అడుగుతున్నాను, ఏ ఉద్దేశంతో చేసావు?
ప్రేమించాను కాబట్టి. అవును, నిన్ను అల్లరి పెట్టి ఏడిపించాను. దీనికి కారణం నువ్వెప్పుడు నా కళ్ళ ముందుంటావనే స్వార్థం. నా జీవితంలో కోల్పోయిన ఆనందం కోసం ఇదంతా చేశాను. ఈ 20 yearsలో ఏ రోజు పొందని అనుభూతిని మీ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా పొందుతున్నాను. ఈ ఆనందం జీవితాంతం కావాలనుకుంటున్నాను. నీతో గొడవ పడుతున్నప్పుడల్లా నాకు నీ మీద ప్రేమ పెరుగుతూనే ఉంది. నాకు నువ్వంటే ఇష్టం, మీ అమ్మ అంటే ఇష్టం, నాన్నంటే ఇష్టం, మీ అన్న, వదిన, చెల్లి, చిన్నబాబు వాళ్ళంతా ఇష్టం. నీ అమాయకత్వం, కల్మషం లేని మనసంటే ఇంకా ఇష్టం. నీ ప్రేమతో నేను పొందలేకపోయిన ప్రేమలన్నిటినీ పొందాలనుకుంటున్నాను. నీ ప్రేమ నాకు మరో జన్మనివ్వాలి. I love you Chanakya.
చిచ్చా, ఏ పేపర్లో ఏంటో ఒక మ్యాటర్ కూడా ఇంట్రెస్టింగ్గా లేదు.
ఆ పేపర్ అన్నాక ఏదో రాయాలి కదా నాన్న.
అబ్బా, ఎప్పుడు చూసినా వెదవ పేపర్ గోలనా? ముందు కాస్త కాఫీ తాగండి.
హాయ్ అక్క. హాయ్ బాబు గారు.
రామ్మా కూర్చో. మీరు జరగండి.
పర్లేదు ఆంటీ,
నువ్వు పట్టు.
మంచినీళ్ళు తీసుకురానా?
మజ్జిగైనా పర్లేదు.
సర్లే తెస్తానుండు.
ఏంటక్కా బావగారు డ్యూటీ సెలవు పెట్టి ఇంట్లోనే ఉన్నట్టున్నారు?
ఏం డ్యూటీలో ఏమో, ఒక టైము పాడు ఉండదు.
అబ్బా అబ్బా చంపేస్తుంది, నెమ్మదిగా నొక్కవే.
ఇదిగోమ్మా మజ్జిగ తీసుకో.
Thanks aunty. మీ తమ్ముడు తలుచుకుంటున్నట్టున్నాడు.
లోపలే ఉన్నాడు.
మజ్జిగ చాలా బాగుంది ఆంటీ.
ఆహా,
మధ్యతరగతి వాళ్ళం కదమ్మా, మజ్జిగ కాస్త పల్చగా ఉంటుంది.
ఇచ్చిన చెయ్యి మంచిది కదా అంకుల్, అందుకే బాగుంది.
నువ్వు మా మరిదిలాగే చాలా బాగా మాట్లాడుతున్నావే.
తను నేర్పించిందే కదక్కా.
అవును, మా వాడు నువ్వు రోజు కలుసుకుంటున్నారా?
కెమిస్ట్రీ పెరగాలంటే తప్పదు కదా బావగారు.
చూడమ్మా, నేను ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు. చీటికి మాటికి నువ్వు ఇలా రావటం.
అస్సలు బాలేదు కదా అంకుల్, అదే నేను అన్నాను. అయినా మనిద్దరం కాబోయే మొగుడు పెళ్ళాలో ఎవరేమనుకుంటే మనకెందుకు, కోడలిగా ఇంట్లో అడుగు పెట్టాల్సిందానివి ఎప్పుడొస్తే ఏంట్లే అని అన్నాడు అంకుల్.
హలో, ఆల్రెడీ ఇక్కడ కోడలుంది.
నేను అదే అన్నానక్క. తనేమన్నాడో తెలుసా? మా అమ్మా నాన్న ముసలోళ్ళు అయిపోయాక మా అన్నయ్య వదిన అస్సలు పట్టించుకోరు, వాళ్ళని చూసుకోవాల్సింది నువ్వే కదా, ఇప్పటి నుంచి అలవాటు చేసుకో అన్నాడు. మీరన్నది కరెక్టే అంకుల్, ఇలా చీటికి మాటికి మీ ఇంటికి రావడం కరెక్ట్ కాదు. అందుకే రేపటి నుంచి రోజుకి ఒక్కసారే వస్తాను.
పర్లేదురా, బాగానే గ్రిప్లో పెట్టు. మీ వదిన విషయంలో నా వల్ల కావట్లేదు, నువ్వు కానీ.
ఏమైంది? ఏమైందమ్మా? నువ్వు తప్పుకోరా.
గౌరీ,
ఏమైంది?
నొప్పి. అయితే ఇంట్లో పెద్ద ఫంక్షన్ అనమాట.
అలా అయితే ఇల్లంతా చుట్టాలతో బంధువులతో కలకల్లాడిపోతుంది అనమాట.